Hi friends, welcome to my channel Anu junnu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఇవాళ పొలంలో చుట్లు కోసేదానికి వచ్చాము. అంటే వరికోత మిషను సైడ్స్ కొయ్యదండి. ఒక అడుగు, అంటే గనానికి ఒక అడుగు మనం కోసుకుంటా వెళ్ళాలి. ఆ పని చేద్దామని ఇవాళ పొలానికి వచ్చాము.
వరికోత డ్రైవరు. అందుకని చుట్టూ కోస్తారు గనికి.
ఎప్పుడా వరికోత?
Tomorrow early morning 9:30.
<laughs> సరే, నేను ఇంకో కొడవలి తీసుకొని కోస్తా ఇంకా.
Okay, carry on.
చాలా వీడియో. సాయంత్రం టైము 6, ఇప్పుడు 6 అవుతుందండి. కొంచెం అదో సూర్యాస్తమయం కూడా అయిపోవచ్చింది. ఎందుకు ఆ పనకుంటాకు బాగాలేదు, అది బాగాలేదు. ఆ పనకుంటాకు మొత్తం గడ్డే ఉంది. మేము చేలోకి వచ్చిన తర్వాత మా నాన్న వాళ్ళు వచ్చారు. మేము చేలో ఉన్నామని మా నాన్న కూడా చేలోకి వచ్చి, మేము చుట్లు కోస్తుంటే మా నాన్న కూడా మాతో కలిసి చుట్లు కోసాడు. ఏ కోసేయి నువ్వు కూడా. అయిపోయిందా? కోసేస్తాం.
ఇంకొక అడుగు ముందుగా వచ్చినా కూడా, ఇంకొక గంట ముందుగానే వచ్చినా కూడా అది కూడా అయిపోయింది.
అవునులే మావయ్య. అదే అనింది అత్తమ్మ, ఒక కయ్యన కోసుకురండి, ఇంకొక కయ్య వాళ్ళు కోస్తారు రేపు ఉదయం అని అంటుంది.
ఎవరు కోసేది?
నేను కూడా కోస్తున్నాను, ఇదంతా కోస్తున్నా. రేపు వీళ్ళు కోసుకుంటారు మావయ్య ఈయన ఉదయం. పాపం. ఆ మధ్యలో భలే ఇసుగు పుట్టింది మావయ్య, కాసేపు కోసేసాము అదే. అవునులే.
పడిపోయినా ఇంకోటైనా ఈ పెద్ద పైపు లేదా పెద్ద దోటో తీసుకొని మా సైడ్ అయితే నెట్టుకుంటా వాళ్ళ తొక్కుంటా వెళ్ళిపోతాం.
ఆహా. కొయ్యరట?
కోసేది ఉందమ్మా, నెట్టుకుంటా వెళ్ళిపోతే ఇటు కూడా ఒకసారి చేసాం.
ఆహా.
చేస్తే
కొయ్యరా?
కోసేవాళ్ళు కోస్తారు, లేదా బండి వచ్చేసింది, పక్కకు వస్తా ఉంది. నేనైతే ఆ పైప్ పెట్టి నెట్టుకుంటా పోయేసేది, నా కర్ర పైప దిగిమనేది ఉంది.
అటు కూడా చేసాం ఒకసారి, అది కొయ్యాలని చెప్పి.
వాటర్ కూడా అది. అయితే ఇదైతే నీట్గా ఉంటుంది, అది ఆడాడ తప్పిపోతాయి.
తప్పిపోతాయి. పదంపా.
ఒక గంట ముందుగానే వచ్చి అది కూడా అయిపోను.
పోనీలే మావయ్య, రేపు ఇదంతా అవ్వాలంటే కష్టం కదా, ఇప్పుడు అన్న కయ్య అయిపోయింది. నేను ఒకసారి కోసాను నాన్న, ఇదే రెండోసారి కోయడం. పోయినసారి కూడా కోసాను ఒకసారి వచ్చి. కోసేసి ఇదిగో, దీనికంటే ఎక్కువ నేనే కోసింది. అవును కదండి.
నా.
ఇక్కడ చూసారా, వడ్లు కొంచెం మొలకెత్తేవి. అంటే ఇక్కడ చెట్లు చెట్లుగా ఉన్నాయి కదా. వరి కోత అనేది, పైరు అనేది బాగుంటే బాగా తొందరగా కోసేస్తారు. అదే పడింది అనుకో లేట్ అవుతుంది. అందులో ఇక్కడ కొన్ని మొలకలు వచ్చున్నాయి, చూసారా?
యూట్యూబ్లో పెడుతున్నా నిన్ను. పర్లే.
మా వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే subscribe my channel Anu junnu vlogs.